శశిపాల్ రెడ్డి, పెద్దకాపర్తి గ్రామం, చిట్యాల మండలం, నల్గొండ జిల్లా. నేను గత దాదాపు 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయం చేస్తున్నా. మా చిన్నాయనతోటే ఆయన అడుగుజాడలు నడిచిన. నేను కూడా చిన్నప్పటి నుంచి వాల్ రైటింగ్తో సహా రాసుకుంటూ రాసుకుంటూ ఇట్నే కంటిన్యూ అయినా. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న తర్వాత ఐటీఐ చేసిన తర్వాత బయటికి పోయిన తర్వాత మళ్ళీ నేను సర్పంచ్గా పోటీ చేయను. అందరు యువకులంతా పోటీ చేయని వస్తే ఆ రోజు నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు పైసలు వ్యక్తులే నా మీద గెలబడ్డారు. అప్పటి నుంచి నేను జిజ్జిగా ఊర్లో ఉండి ఇక అట్నే కంటిన్యూగా నేను మంచిగా ఊరంతా ఒకటి చేసి అత్యధిక మేరతో గెలిచే టైంలో అది బీసీ రిజర్వేషన్ అయింది సర్పంచ్. అప్పుడు నా వెంబడి ఉన్నటువంటి నా మిత్రుడు ధనంజయ అని సర్పంచ్గా హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి హయాంలో హోమ్ మినిస్టర్ వచ్చి మా ఊర్లో ప్రచారం చేసిన 350 ఓట్ల మేరతోటి ఆయన గెలిపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా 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 కష్టపడి మళ్ళీ చేసి అన్ని చేసిన తర్వాత మా లేడీ రిజర్వేషన్ అయింది. నేను మంచిగా వేరే అన్ని రిజర్వేషన్ వచ్చింది, ఒక సర్పంచ్ రిజర్వేషన్ కూడా లేడీ రిజర్వేషన్ అయింది. అప్పుడు మా మేడం నిలబడ్డా అత్యధిక మెజార్టీ అంటే 800 మెజార్టీ, 850 మెజార్టీతో ఆ రోజు గెలవడ్డం. ఇక అప్పటి నుంచి కూడా నేను ఫస్ట్ స్కూళ్ళు, గుడి, దేవాలయం చూసిన. ఆ దేవాలయాలు కూడా మేమున్నప్పుడే మా శివాలయం అయినా కానీ, మా గుట్ట మీద తిరుమల స్వామి టెంపుల్ అయితే కానీ అవన్నీ కూడా బయటికి పైకి నీళ్ళు ఎక్కియటం, రోడ్డు చేయటం, అక్కడి నుంచి హైవే మీదకి వెళ్ళి లోపలికి రోడ్ చేయటం జరిగింది. అవన్నీ కూడా పొత్తుల గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్న భూములు ప్రైవేట్ ల్యాండ్లో కూడా కొట్లాడి బెదిరించి బతలాడుకుంటూ అందరినీ సమూహం చేసి ఆ హైవే మీదకి వెళ్ళి మా ఊర్ల వరకు దారి తీయడం జరిగింది. తర్వాత సీసీ రోడ్లు కూడా అప్పుడు మా మేడం సర్పంచ్గా ఉన్నప్పుడు అప్పుడు కలెక్టర్ ఉండే ఆ రోజుల్లో సర్పంచులకు 50%లో కాంట్రిబ్యూషన్ రైస్ ఉండే, 8 రూపాయల బియ్యం కాంట్రిబ్యూషన్ ఉంటే నేను పోయి కలెక్టర్ గారికి మా మేడం పోయి లెటర్ ఇచ్చాను ఇద్దరం కలిసి. అరే సర్పంచ్ 50% గ్రాంట్ ఉంది సార్, సీసీ రోడ్డు మాకు అంటే మాకు దాతలు ఉన్నారని ఉట్టిగా చెప్తే ఏమంటే అడుగుతాడో లేదని చెప్పి ఆ రోజుల్లో మాకు 26 లక్షల రూపాయలు ఇచ్చారు. 26 లక్షలు నెట్టు మేము పెట్టాలి, 26 లక్షల రూపాయలు బియ్యం, మొత్తం దాదాపు 56 అంటే 60 50 లక్షలు అనుకోండి. 50 లక్షల రూపాయల సీసీ రోడ్లు ఆ రోజుల్లో మా మేడం టైంలో దాదాపు 6 కిలోమీటర్ల దూరం వేసినాం. మొత్తం గల్లీ గల్లీ ఎక్కడైతే ఫస్ట్ బురద, ఫస్ట్ ఎందుకునేదంటే ఫస్ట్ ఎక్కడైతే బురద ఉందో, ఎక్కడైతే ఇబ్బంది పడుతుర్రో అవన్నీ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా రిజర్వేషన్, మళ్ళీ వేరే రిజర్వేషన్ వచ్చింది, అది మళ్ళీ బీసీకి పోయింది. మళ్ళీ పని కష్టపడ్డాం కదా అని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ జనరల్ నాకు వచ్చింది. నేను సర్పంచ్ అంటే నాకేదో పోస్ట్ వస్తుంది అనుకున్నా, నాకు ఎప్పుడు రిజర్వేషన్ అడ్డొచ్చినాయి. మరి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ నేను మండలంలో వాస్తవంగా అందరిలో నన్నే సీనియర్ అనుకొని ఎప్పుడు కూడా అందరు నన్నే అంటుండే. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చాలామంది అందరు అంటారు, కానీ తీరే టైంకు నాకు చిట్యాల మండలం మార్కెట్ రాలేదు ఇప్పటివరకు కూడా. ఎందుకు రాలేదంటే మాది భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఉండే మార్కెట్ చౌటుపల్లి ఉండే, దాని వంక పెట్టుకొని కూడా కొంతమంది లీడర్లు నాకు రాకుండా చేసారు.
అది కూడా సరే నాకు ఏది రాకుండా నేను అట్లే మా కార్యకర్తను కాపాడుకుంటూ ఎప్పుడైతే తెలుగుదేశం గవర్నమెంట్, నేను ఎప్పుడు ప్రతిపక్షంగానే ఉన్నా. నేను ఒక కాంగ్రెస్ పార్టీ చిరుమర్తి లింగయ్య ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ మాకు, తర్వాత ఎప్పుడు లేదు. నేను దాదాపు 30-40 సంవత్సరాలు ఒకటే 5 ఏళ్ళే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. నేను కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు కూడా నేను భూములు మన ఆరుగూడెం పెదకాపర్తి ఆరుగూడెంలో ప్లాట్లు పంచిన. ఆరుగూడెం పెదకాపర్తిలో దాదాపుగా 400 ప్లాట్లు మళ్ళీ 600గా చేసి మళ్ళీ 600 ప్లాట్లు పంచి అవన్నీ చేసినాం. ఆ విధంగా ఆరుగూడెం పెదకాపర్తి వచ్చింది కాబట్టి ఆరుగూడెంలో కావాలని చెప్పి నేను ఆర్టీఓ గారితో కొట్లాడి 400 ప్లాట్లు అంటే 200 ప్లాట్లు ఇచ్చిన గవర్నమెంట్ భూమిని మళ్ళీ అందరు కావాలంటారు కాబట్టి 400 ప్లాట్లు చేసి అందరికీ పంచడం జరిగింది. ఆ టైంలో మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నేను దాదాపుగా ఎంతమంది అడిగితే అంతమందికి ఇండ్లు ఏ పార్టీ అయినా కానీ అసలు వాటికి లెక్కే లేకుండా వచ్చినాయి అనుకుంటా. ఒకసారి జానారెడ్డి గారు నేను రెండోసారి పోతే కూడా ఏమైనా ఎప్పుడు ఇండ్లు ఇండ్లు ఎంత ఆశ ఉందేమో నీకు మొత్తం మీ ఊరికే పెడతామంటే అడుగుతూ లేదని చెప్పి మాకు ఎప్పటికైనా నాకు ఏంటంటే చాలామందికి నేను దాదాపు 200-300 ఇండ్లు ఇచ్చిండొచ్చు, నేను దాదాపు ఎక్కువనే ఇచ్చిండొచ్చు. కొంతమంది కట్టుకురు, కొంతమంది కట్టుకోలేదు ఆర్థిక ఇబ్బందుల వల్ల అవన్నీ చేసినాం. తర్వాత వస్తే మా మేడం స్కూల్లో మా మేడం సర్పంచ్ అయినప్పుడు కూడా స్కూల్ లేకుంటే ప్రైమరీ స్కూల్కి అన్నీ ఒకసారి నేను స్కూల్కి ప్రైమరీ స్కూల్ పోయిన ఒకటి అందులో అంత బాతుల వాసన, అంత కౌసు వాసన వస్తుంది. దానికి వెంటిలేటర్లు ఆ స్కూల్ అప్పుడున్నటువంటి స్కూల్ బిల్డింగ్లకు వెంటిలేటర్లు లేకుండా అప్పుడు నేను అప్పటికప్పుడు 12 వెంటిలేటర్లు పెట్టించి స్మెల్ రాకుండా చేసి వాటికి ఓ దాత ద్వారా స్కూల్కి కలర్స్ వేయించి ఆ హెడ్ మాస్టర్ అప్పుడు చనిపోయిన ఆయన భూగారం సార్ అంటే సార్ నేను ఇప్పుడు కలర్స్ వేపిస్తున్నా, నేను మళ్ళీ ఎప్పుడు ఎట్లా ఉందో మీరు పోయిన ట్రాన్స్ఫర్ అయినాక అట్లే ఉండాలంటే అట్లా మెయింటైన్ చేసిండు, అట్లా చేసినాం. మళ్ళీ నేను సర్పంచ్ వచ్చిన తర్వాత నేను వచ్చేటప్పటికి గ్రామ పంచాయతీ ఈ ప్రైమరీ స్కూల్లో 12 మంది ఉండే, దాంట్లో 9 మంది కూడా వచ్చి నేను పోయినాడు. ఇట్లా కాదని చెప్పి నేను మా దగ్గర ఉండే చుట్టుపక్కల ఇండస్ట్రీ దగ్గర పోయి సరే కొంతమంది ఏమో అడుక్కుంటారు, నేను ఆ పైసల్ని అడుక్కోకుండా కొంతమంది ఇంగ్లీష్ మీడియం స్కూల్ టీచర్లు మంచి వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చి చేసిన తర్వాత అది 70, 80, 90 దాకా వచ్చి ఇప్పుడు 100 దాకా నడుస్తున్నట్టుంది. అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో కూడా బెంచీలు కుర్చీలు అన్నీ వేపించి ప్రతి ఇంటికి నేను మా హెడ్ మాస్టర్ మా క్లాస్మేట్ లాస్ట్ హై స్కూల్లో కూడా మా చంద్రమౌళి సార్ మా క్లాస్మేట్ ఉండే హెడ్ మాస్టర్, ఆయన వచ్చిన తర్వాత ఇంకా నేను మా ఫ్రెండ్స్ ద్వారా కొన్ని బెంచీలు అంటే ఇట్లా బయట ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎట్లుంటే అటువంటి బెంచీలు మా దాత ఉండే శ్రవణ మా చిట్ట షావుకారి మా వాళ్ళ ఫాదర్ చచ్చిపోతే వాళ్ళ ఫాదర్ పేరు ఇచ్చిండు. అవన్నింటికి కూడా పాత కొని వాటికి వెల్డింగ్ చేయించి కలర్స్ వేసి మేమే వాటి మీద రాపిచ్చి మళ్ళీ వారికి వాళ్ళ 15 ఆగస్టు 26 జనవరి పిలిపించి వారికి సన్మానం చేసి వారు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అంటే నేను పిలిచి ఇటువంటి ఇన్ని డబ్బుల కోసం ఇంత పెద్ద సన్మానం చేసినందుకు వాడు సంతోషపడ్డాడు. నేను కూడా అట్లా చేసినాం. హాస్టల్లో కూడా నేను సర్పంచ్ అయ్యేంత వరకు హాస్టల్లో క్రమశిక్షణ ఉండేది. నేను కూడా ప్రతిదాన్ని పట్టించుకునేది, అంతా నా సొంతం అనుకునేది. అంటే హాస్టల్ కూడా మా నాయనే కట్టించింది కాబట్టి, అంటే ప్రైవేట్ హాస్టల్తో మీకు తెలుసో తెలియదు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ భువనగిరి డివిజన్లో ఫస్ట్ హాస్టల్ మాదే.
పెదకాపర్తి హాస్టల్. అయితే అది ఎట్లా అంటే ప్రైవేట్ హాస్టల్గా మేము ఫస్ట్ మా పాతింట్లో ప్రైవేట్ హాస్టల్గా నెలకొల్పి దాంట్లో మా చిన్న అప్పుడు అట్లా ఉన్న స్కీమ్ ఉండే, మా చిన్న ఏదైనా మా ఊరికే రావాలి, ఏ స్కీమ్ ఉన్నా మా ఊరికే రావాలని చెప్పి హాస్టల్ బిల్డింగ్ చేయడం జరిగింది. తర్వాత దాని హాస్టల్ బిల్డింగ్ కొన్ని సంవత్సరాలు తయారు చేసిన తర్వాత అది గవర్నమెంట్గా అప్రూవల్ అయింది. తర్వాత నేను సర్పంచ్ వచ్చినాక మళ్ళీ హాస్టల్ బిల్డింగ్ అన్నీ ఎత్తేస్తుంది, దాదాపుగా స్ట్రెంత్ లేక వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఉరుమట్ల సుఖేందర్ రెడ్డి నేను పోటీ పడిన హాస్టల్ తీసుకుపోదాన్ని ఉరుమట్ల సార్ ప్రయత్నం చేసిండో ఏం తెలియదు, నాకెవరో వార్డెన్ ద్వారా తెలిస్తే నేను అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇద్దరం కలిసి ఆయన భువనగిరి పోతున్నాం, మేము కబడ్డీ పోటీలకి ఏదో పోతున్నాం. అప్పుడు నాకు ఆ విషయం తెలియక నేను చక్కగా నల్గొండ తీసుకుపోయి ఆ బిల్డింగ్ పోకుండా ఆ బిల్డింగ్ నాకు కావాలని చెప్పి ఆ రోజు బిల్డింగ్ పైసలు అమౌంట్ తీసుకుంటే ఆ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చింది, కానీ అది స్థలం వేయలేదు. స్థలం వేయకుంటే మా ఊర్లో పద్మశాల దగ్గర దండం పెట్టి హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే ఒక 10 గుంటల స్కూల్కి అటాచ్ ఉండాలి, దూరం ఉంటే మళ్ళీ పిల్లలంతా ఖరాబ్ అవుతారు అని చెప్పి స్కూల్కి అనుబంధంగా ఉండాలని చెప్పి ఆ స్కూల్ పక్క పంటే ఒక 10 గుంటల రూపాయలు 10 గుంటలు తీసుకొని ఆ రోజుల పద్మశాలి పెద్ద మనిషి మీ నాయన పేరు రాపిస్తుంది రాపిస్తా అంటే మా మీద ఉన్న గౌరవంతో ఆ 10 గుంటలు ఏం జరిగింది, దాంట్లో బిల్డింగ్ కట్టినాం, కాంపౌండ్ వాళ్ళు కట్టినాం. నేను సర్పంచ్ ఉన్నంత వరకు దాన్ని కూడా మంచిగా రోజు నేను కొద్ది రోజుల వరకు ఆ పిల్లలు తీసుకొని వాకింగ్ పోయేది, అట్లా క్రమశిక్షణ చేసేది. కానీ ఇప్పుడు వ్యవస్థ మారిపోయింది. హాస్టల్ వాడడం కూడా మనం ఉన్న రోజులు గద్దాయించడం అంటే ఉండాలి, వాచ్మెన్ ఉండాలి, నైట్ ఎంతోమంది పోరలు పిల్లలు వస్తారు, వాళ్ళని తల్లిదండ్రులు ఏదో నమ్మకం మీద మన స్కూల్ వదిలిపెట్టిపోతారు, వాళ్ళని ఏదో అలవాట్లు కాకుండా ఉండాలని చెప్పి కూడా ఎన్నోసార్లు ట్రై చేసినా కానీ దానికి ఇప్పుడు మనం చెప్పేటట్లేదు, మన అధికారం లేదు, దాంతో మనం పట్టించుకోలేదు. తర్వాత నేను ఇప్పటి వరకు అయితే తర్వాత నేను ఇంతకన్నా ముందు గతంలో కూడా వాటర్ షెడ్ ప్రోగ్రామ్ వచ్చినా గవర్నమెంట్ లేకున్నా మరి వాళ్ళకి ఎవరు చెప్పారో అప్పుడు ఆ వాటర్ షెడ్ ప్రోగ్రామ్ శిశుపాల్ రెడ్డితోనే ఊళ్ళో చేస్తారని చెప్పి నాయకు వస్తే నేను దానికి వాటర్ షెడ్ ప్రోగ్రాంలో మాకు ఆ రోజుల్లో కూడా మండల ప్రెసిడెంట్ మా ఊరు అతను ఉన్నా కానీ నాకు ప్రెసిడెంట్ ఇస్తే నేను అన్ని గ్రామాలలో కూర్చొని మా పెదకాపర్తి గ్రామంలో 3 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మా ఊరికి అన్నా హజారే వాటర్ షెడ్ స్కీమ్ సృష్టికర్త ఎవరైతే అప్పుడు ఉండో ఆయన రాజస్థాన్ అతను ప్లస్ అన్నా హజారే మా ఊరికి 3 సార్లు రావడం జరిగింది. అంటే మా ఊర్లోనే కుంటలు ఎక్కువేసి, కుంటలు అంటే చెక్ డ్యామ్లు, కుంటలు దాదాపుగా 10-20 కుంటలు వేసాం మేము. అంటే ఆ కుంటలు వేసినందుకు అన్నా హజారే గారు మన ఎవరైతే వాటర్ షెడ్ సృష్టికర్త రాజస్థాన్ వాళ్ళు వచ్చి మమ్మల్ని బాగా అప్సెట్ చేసిండ్రు. మేము దాన్ని కూడా చేసినాం. అందుకే మమ్మల్ని గౌరవించారు. ఇప్పటి వరకు మాకు కూడా ఉన్నది. కానీ కొన్ని కారణాల వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము, మేము ఎక్కడికో వెళ్ళిపోవాలని చెప్పి. అయితే ఇంకో విషయం ఏంటంటే మీకు చెప్పలేదంటే ఒకటి 2006 రాజశేఖర్ సార్ మా ఇంటికి వచ్చింది, సీఎం అవుతాడనగా ఒక 6 months before వచ్చింది. మాకు లంచ్ ఇక్కడ జనంపల్లికి మా ఊర్లో ZP chairman wife and husband చనిపోయారు ఐటమ్.
వైఫ్ అండ్ హస్బెండ్ జిల్లా పరిషత్ చైర్మన్ మా రూమ్ నుంచి చనిపోతే వాళ్ళు ఇక్కడ పోతే భోజనానికి నేనే పిలిచిన 500-600 మంది ఆ రోజు కింద మీద వర్షం పడుతుంటే ఏర్పాటు చేసాం. తర్వాత ఆయన ఎమ్మటే వెల్యాంలోకి వచ్చిండు. వెల్యాంలోకి వస్తే మా మేడం తీసుకొని పోయి లెటర్ ఇచ్చింది, సార్ నాకు పిల్లాయిపల్లి కాలువ కావాలంటే, సార్ మేము ఒక్కలం అడిగినందుకు కాదు, అందరూ చేసి ఆ రోజు ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాకు అప్పచెప్పింది. తర్వాత అది సెక్రటరీ పోయి పాత బూజు అంతా తీసి తర్వాత నేను పోయి దాన్ని టెండర్ వేయించిన. దానికోసం నేను 66 గ్రామాలు తిరిగి ఒక ఏఈ తోటి తిరిగి ఆ ఏఈని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు చూసినా పిల్లాయిపల్లి పిల్లాయిపల్లి అంటావు కదా, నీకు ఏఈ అప్పచెప్తాను అయితే 66 గ్రామాలు తిరిగి దానికి ప్రతి ఊరు లిస్ట్ తీసుకొని ఆ దారి పంట ఎక్కడెక్కడైతే వేసి వస్తాయో దానికి దారులు వస్తాయో అవన్నీ తీసుకొని మేము అందరం దాన్ని టెండర్ రెండు tender first tender second రెండు వేయించాను. రెండు టెండర్లు అదే రెండు రీచ్లు 66 కిలోమీటర్ 13 10 26 కిలోమీటర్ల ఫస్ట్ టైంలో టెండర్ వేయించాను. టెండర్ వేపిస్తే నాకు అప్పుడు Komatireddy versus Purushottam Reddy first reach ఏమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిండు. పురుషోత్తం రెడ్డి ద్వారా ఇప్పుడున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిండు. సెకండ్ రీచ్ నా సొంతంగా చేసాను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమో సబ్ కాంట్రాక్ట్ ఇచ్చిండు, నేను సొంతంగా చేసి సరే నేను 66 కిలోమీటర్ 14 మీటర్ల డెప్త్ షీట్ రాక్ పెట్టిన కూడా వద్దన్నా కానీ ఆ రోజు కూడా చాలామంది భయపెట్టి వద్దాయి అంటే నేను కూడా మా భూములో లాస్ట్కి వస్తాకల్లా మాది 10-20 ఎకరాలు ల్యాండ్ అమ్ముకొని నేను సరే మేము పెద్దలం అయితే ఒకసారి కెనాల్ వస్తాయి అని చెప్పి లాస్ట్ మా సర్పంచ్గా మేము మేడం అయిపోయే టైంకి వరకల్లా మాత్రం నేను మా చెల్లెలకు నీళ్ళు తెచ్చినాం. సరే అప్పటి నుంచి అది అయిపోయింది. తర్వాత మొన్న కేసీఆర్ గారి గవర్నమెంట్లో మూడో అన్నాడు, ఏమి పని చేయలేదు, ఏమి చేయలేదు, అది ఇంతవరకు అట్నే ఉంది. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుందో అట్లా ఉంది. మరి నిన్న కూడా నేను వేముల వీరేశం గారికి పోయి చెప్పిన, సార్ ఈ మార్చి ఏప్రిల్ వరకల్లా మొత్తం డ్రాట్ వస్తుంది, మొత్తం గొర్రె జీవాలకు కూడా నీళ్ళ పరిస్థితి లేదు, మీరేమైనా డిసిషన్ తీసుకొని ఒక 6 కిలోమీటర్లు సుంకెనపల్లికి వెళ్ళి ఇట్లా మనం చేయగలిగితే ఈ క్రాప్ మనం కాపాడుకోగలుగుతాం, ప్లస్ మంచినీళ్ళు కూడా మన గొర్రె జీవాలకు కూడా అందిస్తామని చెప్పినాం. ఇది జరిగిన ముచ్చట.
అయితే మీ గ్రామంలో మంచినీళ్ళు ప్రతి ఇంటికి అందుతున్నాయి ఇప్పుడు?
మంచినీళ్ళు అంటే కృష్ణా వాటర్ కాదు, ఇప్పుడు నేను సర్పంచ్, మా మేడం ఉన్న సర్పంచ్ అప్పుడే ప్రతి ఇంటికి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా పెట్టే స్కీమే కానీ ట్యాంక్ ద్వారా అందరికీ ఇళ్ళ పైప్ లైన్ అందరికీ ఉంది. ఎవరికి ఏ ఊర్లో కాదు, ఈ ఊరు మా ఊరే గొప్ప కాదు, ఏ ఊర్లో అయినా ట్యాంక్ వెళ్ళి అందరికీ ఉంది. కాకపోతే కృష్ణా వాటర్ సపరేట్గా అన్నీ నేను ఉన్నప్పుడు కరువే ఉంది. 14-18 మోటార్లు మా ఊరికి ఆరు కూడా బెలగాబాలు కలిసి ఎంతో డ్రాట్ వచ్చింది. నేను హైయెస్ట్ జిల్లాలో 10 మోటార్లు రెంట్ తీసుకుని ఒక్కరి సర్పంచ్ని అందరు పరిశాన్ అయ్యేది, ఈ 10 మోటార్లు తీసుకొని ఏం చేస్తున్నాం అని. 10 మోటార్లు లీజు తీసుకొని 3-4 కిలోమీటర్ల పైపులు కొనుక్కొచ్చి గుంజుకోపోతుంటే ఎవరు సహకరించక గవర్నమెంట్ మా కాక మేము అందరూ సరే మేము ఒకరం చేసినాం, ఏదో సక్సెస్ చేసినాం. అప్పుడు వాటర్ సమస్య ఉండే, అది తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత కొంచెం వర్షాలు పడ్డాయి, తర్వాత సెట్ అయింది. కానీ ఈ భగీరథ నీళ్ళు ఇంతవరకు ఎవరికి రాలేదు, నాకు తెలిసి అయితే ఒక్క ఏ ఊరికి రాలేదు, ఈ ఊరికి రాలేదు. అదే పైపులు ఖరాబ్ చేసి ఇంకా రోడ్లు ఖరాబ్ చేసి అంతే, పైప్ లైన్ వేసిండ్రు, రోడ్లు ఖరాబ్ చేసారు అంతే.
మీ గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగు కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్మించారా, బీఆర్ఎస్ పార్టీ హయాంలో నిర్మించారా?
రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ గాంధీ రాజు యాత్ర, బస్సు యాత్ర చేసినప్పుడు నేను నా కారు వేసుకుని ఎమ్మటి ఎప్పుడు ఎప్పుడు దాన్ని ఎమ్మటి తిరిగేది. మా ఊర్లో వాసన ఉండే, ఎప్పుడు ఎమ్మటి తిరిగి ఏడికి పోతే ఆడికి ఒక లెటర్.